హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మన రాయరాంపల్లి అంగట్లోనే అయితే ఉన్నా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకొని మన వీడియో అయిపోయాక చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఇట్లా మన ఛానల్ ఇట్లా చూస్తే ఇట్లా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you. అన్న మనయేనా మేకలు ఇవి? ఎంత చెప్తున్నారు రేటు?
రెండు పదిహేడున్నర. రెండు పదిహేడున్నర చెప్తాను.
రెండు పదిహేడున్నర. పోతులే కానీ రెండు పోతులు పదిహేడున్నర అయితే చెప్తాను అన్న. గట్టిగా ఉన్నాయి. అడగచ్చానే? ఏ ఊరే? లక్షిరిపేట. రెండు పోతులు అయితే పదిహేనున్నర అయితే చెప్తాను ఫ్రెండ్స్. మొత్తం పోతులే, గొర్రె పోతులు ఆరు ఉన్నాయి. ఎంత చెప్తాను పొడేలకు? ఇంకానా? యాభై ఆరు వేలు.
యాభై ఆరు వేలు అన్నిటికా?
అన్నిటిగా గుత్తా? ఆరా?
ఆరు.
ఆరు పొడేళ్లకు యాభై ఆరు వేలు అయితే చెప్తాను. అడగచ్చా తక్కువ? ఇంకా తక్కువ కూడా అడగచ్చాట. గట్టిగా ఉన్నాయి పొడేలు. బాబు నీయేనా ఇవి? పోతులేనా? రెండు
రెండు పోతులు.
రెండు పోతులు గట్టిగా ఉన్నాయి. ఎంత చెప్తున్నా రేటు?
రెండు ముప్పై మూడు.
రెండు
ముప్పై మూడు.
రెండు ముప్పై మూడా?
ముప్పై మూడు వేలే.
ముప్పై మూడు వేలు. బాబు నీయేనా ఇవి?
నాయే.
రెండు పోతులా?
రెండు పోతులు.
ఎంత చెప్తున్నా రేటు? రేట్ ఎంత చెప్తాను?
ముప్పై మూడు వేలు.
ముప్పై మూడు వేలు. ముప్పై మూడు వేలు అయితే చెప్తాను. రెండు పోతులు గట్టిగా ఉన్నాయి చూడండి. రెండు పోతులు ముప్పై మూడు వేలు. అడగచ్చానా తక్కువ?
అడగచ్చు.
తక్కువ కూడా అడగచ్చా. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి పోతుల ధరలు. అన్న మనయేనివి?
మనే.
కొన్నావా?
ఇంతకు ముందే కొన్నా.
ఎంత తీసుకున్నా రెండు పొడేలు?
రెండు పొట్టలు ఇది ఆరు వేలు పడ్డది.
ఈ తెల్ల పొడేలు ఆరు వేలు పడ్డది.
పడ్డది.
ఇది
ఏడు వేలు.
పోదు పదివేలు.
పదివేలు.
తక్కువగా వచ్చింది, చాలా తక్కువగా.
కానీ వస్తలేదు, మాల వస్తలేదు,
కొంచెం డల్ ఉంది మార్కెటింగ్,
డల్లు ఉంది ఇప్పుడు.
తక్కువ, బాగా తక్కువ. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు. ఏ ఊరన్నా?
చలియాలన్న మాది జగిత్యాల పక్క.
ఎంత చెప్తానా పోతులకు?
పదిహేనున్నర చెప్పిన.
ఒకటి ఒక్కోదానికి పదిహేనున్నర. మూడు పోతులు, మూడు పోతులు ఒక్కోదానికి పదిహేనున్నర అయితే చెప్తాను. అడగచ్చా మరి తక్కువ?
అడుగుతారు, అడుగుతే
ఓకేనా? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి పోతులు అయితే గట్టిగా ఉన్నాయి.
పదిహేనున్నర చెప్పిన అడుగు. పదిహేనున్నర.
బాబు నీదేనా గొర్రె?
నాదే.
పొడేలా ఇది?
దూడ ఆడు గొర్రె.
గొర్రెనా? ఎంత చెప్తానా రేటు?
ఆరు వేలు చెప్తా. ఆరు వేలు
ఆరు వేలు చెప్తాను. ఆరు వేలు అయితే చెప్తాను.
ఆరు వేలు చెప్తే అది ఎవరు అడుగుతారు దాన్ని.
అడగచ్చా మరి? తక్కువ అడగచ్చా?
అడగచ్చు కానీ ఎవరు అడుగుతారు, అడుగుతలేరు ఎవరు.
అడుగుతలేరా? ఏ ఊరే?
శివనపేట, శివనపేట.
ఈ వారం అయితే ఇలా ఉంది రేట్లు.
మూడు అంగాల తిరుగుతుంది అంతే.
అన్న మనదేనా పొడేలు? పెద్దగా ఉన్నది పొడేలు అయితే చూడండి ఫ్రెండ్స్, గట్టిగా ఉన్నది పొడేలు, కొమ్ములు ముంగడుకున్నాయి. ఎంత చెప్తాను రేటు?
ముప్పై చెప్తాండి. ముప్పై
ముప్పై చెప్తాను. ముప్పై వేలు అయితే చెప్తాను అన్ననైతే. ముప్పై వేలు గట్టిగా ఉన్నది పొడేలు. అన్న ఏ ఊరే?
మామిడిపల్లి.
మామిడిపల్లి. అడగచ్చా ఇంకా తక్కువ? తక్కువ అడగచ్చా?
అడగచ్చు, దాని ఏముంది, ముప్పై వేలు చెప్తాను.
కొంచెం తక్కువ కూడా అడగచ్చు.
అడగచ్చు, దాని ఏముంది, బేరం నచ్చిన కాడికి అడగచ్చు, మాకు నచ్చితే ఇస్తాం.
తీసుకున్నావానే? ఎంత చెప్తాను? రెండు పోతులా? పన్నెండున్నర చెప్తాను. రెండు పోతులకు అయితే పన్నెండు వేలు అయితే చెప్తాడు. పోతు పిల్లలు చిన్నవి. అడగచ్చా? తక్కువగా అడగచ్చా? ఏ ఊరు? బతకపల్లి. బాబు మనయేనా ఇవి పొడేలు?
మనే
అది గొర్రెనా?
గొర్రె. ఈ పోతులు మాక పోతులు
ఈ పొడేళ్ళకి ఎంత చెప్తాను రేటు? తెల్ల పొడేలు
తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు, తొమ్మిది వేలు చెప్తాను. దీనికి తెల్ల తెల్లపోతు ఏడు వేలు.
దీనికి ఏడు వేలు, ఏడు వేలు.
ఆ తె ఆ తెల్లపోతు మరకనా?
అది
అది పోతే దానికి ఎంత చెప్తాను?
పోతే దానికి తొమ్మిది వేలున్నర.
తొమ్మిది వేలున్నర. అడగచ్చా ఇంకా తక్కువ? అడగచ్చా?
ఇంకా
అడగచ్చా తక్కువ? అడగచ్చు.
అడగచ్చు.
ఈ వారం అయితే ఇలా ఉంది పొడిల ధరలు. పోతులు మనయేనా పోతులు? తీసుకున్నారు మీరు? ఎంత పెట్టిరు?
పద్నాలుగు వేలు ఒక్కటి ఏడు వేలు రూపాయలు పెట్టిరా.
ఒకటి ఏడు వేల రూపాయలు.
రెండు పోతులకైతే ఏడేడు పద్నాలుగు వేలు అయితే పెట్టిండట అన్న. చాలా తక్కువ. ఏ ఊరన్నా? పెద్దపల్లి. పెద్దపల్లి పెద్దపల్లి నుంచి అయితే వచ్చిండట. ఏడేడు వేలు పెట్టిండట, పద్నాలుగు వేలు రెండింటికి. అన్న మన ఇవి
ఈ మేకలు మనయే.
ఎంత కూడా చెప్తానా?
పదివేల ఐదు వందలతో చెప్తున్నా.
పదివేల ఐదు వందలతో అయితే చెప్తాను ఒకటి. ఆ గొర్రెలు
గొర్రెలు తొమ్మిదితో చెప్తున్నా, ఒక్కొక్క గొర్రె తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు. చూడండి,
మరి అత్తలేవు.
అడగచ్చా ఇంకా తక్కువ కూడా?
తక్కువ పడదన్న, మేకలు రేటు బాగుంది బయట కొనే జాగల. ఈ మనకు అస్తలు పదిన్నరతో అయితే ఇస్తా లాస్ట్ మేకలు.
ఏ ఊరే మీ?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు.